హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఒక సింపుల్ chainని నేను మీకు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా ఈజీగా ఉంటుంది. దీనికోసం zero point eight mm gauge వైర్ని తీసుకొని అందులో వీడియోలో చూపిస్తున్నంత పీస్ ఫస్ట్ కట్ చేసుకొని దానికి ఒక చిన్న బీడ్ని పెట్టి కింద నేను ట్విస్ట్ చేస్తున్నాను. ఒకసారి వీడియోలో క్లియర్గా చూడండి. తర్వాత నేను ఒక డ్రాప్ షేప్ పర్ల్ని పెట్టుకుంటున్నాను. తర్వాత సేమ్ ఫస్ట్ ఏ బీడ్స్ యూస్ చేసామో అవే ఇక్కడ టూ బీడ్స్ని నేను పెట్టుకుంటున్నాను. ఈ టూ బీడ్స్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక చిన్న పర్ల్ని నేను ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఒకసారి వీడియోలో క్లియర్గా చూడండి. డ్రాప్ షేప్ పర్ల్ కంటే ఇది కొంచెం చిన్నగా ఉంటుంది రౌండ్ పర్ల్. తర్వాత సేమ్ మళ్ళీ పైన అవే చిన్న బీడ్స్ని మళ్ళీ పెట్టుకుంటున్నాను. ఇలా అయిపోయిన తర్వాత పైన ట్విస్ట్ చేసుకోండి. టూల్స్ ఉంటే టూల్స్తో ట్విస్ట్ చేయండి. ఇలా ఒకటి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇది సెంటర్లో వస్తుంది కాబట్టి కొంచెం లాంగ్ ఉంటుంది. తర్వాత కొంచెం షార్ట్వి ఇలాంటివి సేమ్ తయారు చేసుకోవాలి. సేమ్ అలాంటిది మళ్ళీ ఇంకొకటి, మొత్తం త్రీ, మధ్యలోది కొంచెం లాంగ్ ఉంటుంది, అటు సైడ్ ఇటు సైడ్ కొంచెం చిన్నగా ఉండేలా చూసుకోవాలి. తర్వాత సేమ్ గేజ్ వైర్ని వీడియోలో చూపిస్తున్నంత కట్ చేసుకొని ఒక సైడ్ ట్విస్ట్ చేసుకోండి. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా త్రీ, ఆ సెంటర్లో లాంగ్ ఉండాలి, అటు ఇటు చిన్నగా ఉండాలి. ఫస్ట్ చిన్నది పెట్టి తర్వాత ఇక్కడ బీడ్స్ పెట్టుకుంటున్నాను. ఫస్ట్ చిన్న బీడ్స్ పెట్టి తర్వాత ఒక పర్ల్ పెట్టి మళ్ళీ ఒక చిన్న బీడ్ పెట్టుకోవాలి. తర్వాత సెంటర్లో లాంగ్గా మనం ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్నాం కదా అది పెట్టుకోవాలి. ఒకసారి వీడియోని క్లియర్గా చూస్తే తెలుస్తుంది, కొంచెం క్లారిటీ లేకపోతే ఇగ్నోర్ చేయండి. ఇలా మొత్తం అయిన తర్వాత ఇంకో సైడ్ కూడా ట్విస్ట్ చేసేసుకోండి. తర్వాత jewellery మేకింగ్ చైన్స్ అనేవి మనకు ఆన్లైన్లో దొరుకుతాయి. అవి తీసుకొని ఇలా సెంటర్లోకి అంటే టూ ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత మనం ఫస్ట్ లాకెట్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, దానికి ఇది అటాచ్ చేయాలి. ఈ అటాచ్ చేసేవన్నీ కూడా మనకి కాంబోలోనే వచ్చేస్తాయి, చైన్తో పాటు వస్తాయి. అలా జాయిన్ చేసుకోండి. సేమ్ అలాగే ఇంకొక సైడ్ కూడా జాయిన్ చేసేసుకోవాలి.
ఇప్పుడు వెనకాల హుక్ అటాచ్ చేసేసుకుంటే అంతేనండి, చాలా సింపుల్గా తయారైపోయింది chain. ఇలాంటి చైన్స్ ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి. నేను వన్ బై వన్ మీకు చూపిస్తాను. హుక్స్ కూడా ఆన్లైన్లో దొరుకుతాయి. నేను అమెజాన్లో తీసుకున్నాను. అంతేనండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూసారు కదా, చాలా ఈజీగా అయిపోయింది. అలాగే చూడడానికి కూడా చాలా బాగుంది. Thank you for watching. Bye bye.